Welcome to JP News.
రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మెగా పేరెంట్ టీచర్స్ సమావేశం కార్యక్రమంలో భాగంగా తిరుపతి జిల్లా చిల్లకూరు మండలంలో గల చిల్లకూరు గ్రామంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు విద్యార్థి తల్లిదండ్రులు ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి పాల్గొన్నారు. ఎమ్మెల్సీకు విద్యార్థులు, ఉపాధ్యాయులు ఘన స్వాగతం పలికారు. స్థానిక ప్రజాప్రతినిధులు, విద్యార్థి తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో చిల్లకూరు మండలం జడ్పీటీసీ మన్యం సీనయ్య, తిరుపతి జిల్లా డివిఎంసీ సభ్యుడు వాకాటి ప్రభాకర్, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్లు, వైస్ చైర్మన్లు వెంకటరెడ్డి, సూరిశెట్టి హరికృష్ణ, కటికల సురేష్, డిప్యూటీ డీఈఓ సనత్, ఎంఈఓ రావూఫ్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలల ప్రధాన ఉపాధ్యాయులు, ఇతర ఉపాధ్యాయులు, ఇతర సిబ్బంది మరియు తదితరులు పాల్గొన్నారు.
బిడ్డలకు విద్యను అందించని చెప్పినటువంటి మంచి మనసున్నటువంటి వ్యక్తి డిప్యూటీ DO గారికి మరొక్కసారి మా హృదయపూర్వక నమస్సుమాన్ని తెలియజేస్తున్నా. మా హెచ్ఎం గారి తరఫున మా పట్టినటువంటి అన్నకి.
ఎన్నడూ లేని విధంగా, రాష్ట్ర చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా పాఠశాల తల్లిదండ్రుల సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన ఎమ్మెల్సీ గారు శ్రీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి గారికి మరియు మన డివిజన్ విద్యాశాఖ విద్యార్థులను ఆశీర్వదిస్తూ కొన్ని మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఈరోజు మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ మన రాష్ట్రం మొత్తం ప్రతి పాఠశాలలో ఒక పండగ వాతావరణంలో జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మన విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి వేదిక పైన ఉన్న పెద్దలకి, అలాగే వేదిక ముందు ఉన్న పెద్దలకి, పిల్లలకి అందరికీ ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి నేను ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం, ఈ కార్యక్రమం ఎప్పుడైతే గత సంవత్సరం డిసెంబర్లో ప్రారంభం చేశారో అప్పుడు ఇదే పాఠశాలకు నేను రావడం జరిగింది. కాకపోతే వచ్చినప్పుడు ఇక్కడ మన ఉపాధ్యాయుల దగ్గర నుంచి కొన్ని సమస్యలు అయితే వినడం జరిగింది. సరే, వాటికి పరిష్కార రూపంలో త్వరలో వస్తా అని చెప్పడం జరిగింది నేను. అయితే కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఎస్టిమేషన్లు అయితే వేయించాం, కానీ సాంకేతిక కారణాల వల్ల లేట్ అవడం జరిగింది.
Brother hello.
అయితే ఈరోజు మళ్ళీ నేను ఇదే పాఠశాలకు రావాలని చెప్పేసి నేను గౌరవ కలెక్టర్ గారు నాకు వేరే పాఠశాలకి ఎక్కడికైనా వెళ్తారా సార్ అని అడిగితే, లేదు నేను ఇదే పాఠశాలకు వెళ్ళాలా, ఎందుకంటే గతంలో చేసిన హామీలు మనం నిలబెట్టుకోవాలి కాబట్టి మళ్ళీ తిరిగి వెళ్ళి వాళ్ళకి మరోసారి హామీ ఇచ్చి ఈసారి ఆ హామీల్ని కంప్లీట్ చేసుకొని నేను ఆ పాఠశాలకు వెళ్తానని చెప్పేసి నేను కలెక్టర్ గారిని కోరి మరి అది పనిగా మన డిఈఓ గారికి, డిప్యూటీ డిఈఓ గారికి అందరికీ తెలియజేసి ఈరోజు ఈ పాఠశాలకు రావడం జరిగింది. ఎందుకంటే ఈ పాఠశాలతో చాలా ప్రత్యేకమైన అనుబంధం ఉంది. ఇందాకే ఇక్కడున్న టీచర్లు వాళ్ళందరూ చెప్పారు, మా తండ్రి గారు ఆ వేప చెట్టు వేశారు, ఇప్పుడు అది చాలా పెద్దదైంది. అలాగే నేను గత 6 నెలల ముందు ఇంకొక వేప చెట్టు అక్కడ నాటడం జరిగింది. కాబట్టి ఈ పాఠశాలకు సంబంధించి ఇంకా రాబోయే రోజుల్లో చాలా గొప్ప అవకాశం ఉంది ఈ పాఠశాల ఇంకా అభివృద్ధి చెందేదానికి. కాకపోతే అది కరెక్ట్గా మనం తీసుకెళ్ళలేకపోతున్నాం కాబట్టి ఆ పాఠశాలకి రావాల్సిన గుర్తింపు అయితేనేమి, లేదంటే ప్రాచుర్యం అయితే రావట్లేదు. కాబట్టి ఈ రోజు నుంచి నేను ఖచ్చితంగా ఏదైతే గత 6 నెలల్లో డిలే అయిందో, ఇక్కడ కాంపౌండ్ వాల్ ఒకటి, అక్కడ కొట్టించాల్సిన బిల్డింగ్ ఒకటి ఉంది, ఇక్కడ మళ్ళీ ఈ ఫ్లోరింగ్ ఇవన్నీ ఉన్నాయి.
లోపలకి రా.
ఇవన్నీ ఖచ్చితంగా ఒక 6 నెలల్లో కంప్లీట్ చేసి మళ్ళీ తిరిగి వాటి ఓపెనింగ్కి ఇదే పాఠశాలకు వస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. 2 రోజుల ముందు మన విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారు నెల్లూరు విఆర్ కళాశాల సంబంధించి విఆర్ మున్సిపల్ స్కూల్ని ఓపెనింగ్ చేయడానికి నెల్లూరుకు వచ్చారు. వచ్చినప్పుడు ఆ రోజంతా నేను మంత్రి గారితో కలిసి ఆ స్కూల్ మొత్తం ఆయనతో కలిసే ఉన్నాను.
వినిపించలే సౌండ్ చేయక మైక్.
అప్పుడు ఆ స్కూల్కి సంబంధించి కొత్త కొత్త ఇన్నోవేషన్ అంటే హైడ్రోపానిక్స్ అని చెప్పేసి, అలాగే గ్రౌండ్లో అయితేనేమి, ఎప్పుడు మంత్రి గారిని కలిసినా సరే, ఎక్కడైనా అసెంబ్లీలో కానీ ఇంకెక్కడైనా కలిసినా ఆయన ఎక్కువ శాతం ఆయన విద్యాశాఖ మీదే ఎక్కువ ఆయన దృష్టి పెడుతూ రాబోయే రోజుల్లో పిల్లలకి ఇప్పుడు మీ యూనిఫామ్ దగ్గర నుంచి మనకు ఒక గ్రీన్ రెవల్యూషన్ అనేది తీసుకొస్తున్నారు. ఇప్పుడు మనకు ఎకో పార్క్స్ ఒకటి స్టార్ట్ చేయాలని చెప్పేసి, అలాగే పిల్లలు ప్రతి మీకు గ్రీన్ ప్రోగ్రెస్ కార్డు అని, గ్రీన్ పాస్పోర్ట్ అంటే మీకు ప్రతి ఒక్కరు మీ ఇళ్లలో చెట్లు నాటుతారు, దాని యొక్క పర్ఫార్మెన్స్ను బట్టి మీకు గ్రీన్ పాస్పోర్ట్ కానీ ఇచ్చి పర్యావరణంతో పాటు మీకు బడిలో కూడా పిల్లలకి ఒక గొప్ప ఆలోచన విధానం వైపు నడిపిస్తున్న మా మంత్రి గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు పిల్లలకి పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అంటే ముఖ్యంగా తల్లిదండ్రుల్ని ఇన్వాల్వ్ చేస్తూ, గతంలో నేనైతే ఎప్పుడు చూడలేదు తల్లిదండ్రులు వచ్చి, అంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉంటాయి కానీ మన గవర్నమెంట్ పాఠశాలలో ఇలాగ ఒక పండగ వాతావరణంలో మిమ్మల్ని టీచర్లే వచ్చి ఆహ్వానించి ప్రతి తల్లిదండ్రులు స్కూల్కి వచ్చి మీ పిల్లల యొక్క పర్ఫార్మెన్స్ ఎట్టుంది, వాళ్ళ యొక్క వసతులు ఎలా ఉన్నాయి, సదుపాయాలు ఎలా ఉన్నాయి, అన్నీ చూసుకునే దానికి ఒక గొప్ప అవకాశాన్ని ఈరోజు కల్పించడం జరిగింది. ముఖ్యంగా పిల్లల్ని ఒక చక్కని వాతావరణంలో ఉంచి వాళ్ళకి మంచిగా విద్యా బుద్ధులు నేర్పించి మంచి దారిలో తీసుకెళ్తున్న ప్రతి వేదిక మీద ఉన్న, వేదిక ముందున్న, అలాగే స్కూల్లో ఉన్న ప్రతి ఉపాధ్యాయులకి ముందుగా శిరసు వంచి వాళ్ళకి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.